కదా.
Right.
How do you feel about Sunitha's success graph? నీ పాట నీ దానిలోనే కదా మొట్టమొదటి పాడింది.
సో ఈ వేళలో నీవు పాడినప్పుడు తనకి ఎంతో 16-17 ఏళ్ళు అంతే.
అవును.
ఆ ఏజ్లోనే తను అలాంటి పాట పాడింది అంటే అలాంటి వాయిస్ కెపాసిటీ ఉందని. So she has that expression కానివ్వండి, లేకపోతే ఆ ఇమోషనల్ ఇది ఆ పాట రూపంలో అట్ the same time పాడే ఎబిలిటీ ఉండాలి, అంటే ఆ ట్రైనింగ్, ఆ కల్చర్ ఉండాలి, వాయిస్కి ఉండాలి. సో అవన్నీ ఉన్నాయి. అండ్ she has మన లాంగ్వేజ్ అంటే మన భాష స్పష్టత అనేది తనకు బాగా చాలా క్లియర్గా ఉంటుంది తన పాట.
ఫోనెటిక్స్ బాగుంది.
ఫొనెటిక్స్ అంటే మనం వింటున్నప్పుడు తెలుగులాగానే ఉంటుంది కదా అది. అంటే ఎంతో మంది వేరే భాష వాళ్ళు పాడుతున్నప్పుడు కొంచెం మీకు ఆ వేరియేషన్ తెలుస్తుంది.
అవును.
తెలుగు నాన్ తెలుగు సింగర్ తెలుగు సింగర్ పాడినప్పుడు. బట్ సో కరెక్ట్ టైం అండి. చిత్ర గారు వచ్చి చాలా ఏళ్ళైంది అప్పుడు. ఆ తర్వాత కరెక్ట్ టైంకి తను కూడా వచ్చింది. అంటే ఆ గ్యాప్ తర్వాత ఇప్పుడు రావాలి ఒక సింగర్ వస్తే బాగుంటుంది అని మనం వెయిట్ చేస్తుంటాం కదండి, రన్ రేట్ పడిపోతుంటే ఒక సిక్స్ కొట్టాలని. కరెక్ట్గా ఆ టైంలో ఒక బ్రహ్మాండమైన ఒక సెంచరీ కొట్టి ఒక కొత్త ప్లేయర్ మనకి ఇండస్ట్రీకి పరిచయం అయింది.
అప్పుడు నువ్వు నన్నే మెచ్చుకోవాలి దానికి.
ఏమంటారు?
నువ్వే నన్నే మెచ్చుకోవాలి నువ్వు దానికంటున్నా.
మిమ్మల్ని మెచ్చుకోవాలంటారా?
ఎందుకంటే సునీతని పరిచయం చేసింది నేను వంశీకి.
ఓ అచ్చా,
ఈ అమ్మాయి బాగా పాడుతుంది వంశీ గారు, ట్రై చేయండి అని.
అరే వా, వెరీ గుడ్. I know, నాకు తెలియదు ఈ సంగతి.
ఎస్.
సో అలా ఆ ప్రాసెస్ చైన్ లో అటు మీరు అక్కడ తోస్తే మళ్ళీ అక్కడి నుంచి వంశీ ఈ వాయిస్ ఒకసారి వినడం, మళ్ళీ నేను వినడం, మళ్ళీ మా అమ్మాయిని పిలవడం, ఇదంతా జరిగింది. So but what I feel అదే మీరు చూడండి, అప్పుడు సుశీల గారి తర్వాత జానకి గారు, జానకి గారి తర్వాత చిత్ర గారు వచ్చారు. అలా ఒక ప్రతి జనరేషన్ టచ్ అవ్వడానికి ఒక సింగర్ రావడం జరిగింది. అదే పందాలు చూసుకుంటే మనం కరెక్ట్ టైంకి సునీత ఇంట్రొడ్యూస్ అయింది ఇండస్ట్రీకి. మేబీ తను ఇంకా చాలా పాటలు పాడుండాల్సింది నా ఉద్దేశం.
ఎందుకు జరగలేదంటారు?
గులాబీ సినిమా ఏమో అండి కారణం.
అదేంటిది?
అంటే నేను రాలేదు కదా అందుకే. ఆ సినిమాలో ఏదో ప్రాబ్లం ఉందండి దాంట్లో, సినిమా ఏమైనా ఉందేమో దాంట్లో.
మీ అందరూ ఒకలాగే ఉన్నారు. నువ్వు,
జేడి చక్రవర్తి, మహేశ్వరి, నేను, సునీత, ఆ తర్వాత రసూల్.
మహేష్,
రసూల్ కూడా ఎంత మంచి సినిమాటోగ్రాఫర్, ఎన్ని సినిమాలు చేసి
కాదు. మహేష్ అయితే టోటల్ గా అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా కదా.
Out of calling area,
Out of calling area అదృశ్యం అయిపోయింది సడన్ గా. అమ్మాయి ఏదో మరి మ్యారేజ్ అయిందో ఏంటో మనకు తెలియదు కానీ.
I don't know. అదే అసలు ఇవన్నీ మన పర్సనల్ రీజన్స్, ప్రొఫెషనల్ రీజన్స్ అన్ని పక్కన పెడితే, సో ఆ సినిమా అయ్యాక ఏం ప్రాబ్లం వీళ్ళందరికీ?
ఏదో తేడా.
ఏదో ఏదో ఉంది దాని వెనకాల క్షుద్రశక్తి.
అంటే ఇప్పుడు whatever after all said and done, Sunitha is your product, there is no doubt about it. Okay, Krishna Vamsi గారు నీకు చెప్పుండొచ్చు, నేను కృష్ణవంశీ గారికి చెప్పుండొచ్చు, that's all, no, what you call, round up.
We are all instrumental.
Round up, okay. కానీ she is your product. నీ ట్యూనే మొట్టమొదటి పాడి తన వాయిస్ బయటకు వచ్చింది. So you must be having some concern over her. మొన్న జరిగిన incident, how did it affect you, Shashi, really?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆల్రెడీ ఇందాక చెప్పాను, I'm not emotional, so నాకు ఏమీ ఎఫెక్ట్ అవ్వదు.
నిజమే, నువ్వు ఇప్పుడు కళ్ళు
బట్ లాజికల్ గా ఆలోచించాం.
సునీత అని ఏడవమని నేను చెప్పట్లేదు.
అసలు నేను ఏడవను. మీరు ఏడవమన్నా నాకు ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చినా రాదు.
అవునా?
Sorry, I can't cry. So okay, so emotional అవన్నీ పక్కన పెట్టేస్తే లాజికల్ గా మనం మాట్లాడితే
టెక్నికల్ గా నేను because you're in the field of music for so long. Yes, you have created your own niche for
సరే, ఈ రియాలిటీ షోస్ అంటున్నాం కదా మనం, కొంతవరకు ఎంత రియాలిటీ ఉంది దాంట్లో అసలు ఆ షో ఫార్మాట్లోనే? ఎందుకంటే నేను ఒక I ask you one basic question. ఇద్దరు, ముగ్గురు, నలుగురు సింగర్స్ వస్తున్నారు. వాళ్ళు నాలుగు పాటలు పాడుతున్నారు. వీడు ఒక పాట పాడాడు, క్లాసికల్ పాట పాడితే, ఆడు ఫోక్ పాడాడు, ఇంకోటి వచ్చి ఏదో పాప్ పాడాడు, ఇంకోటి ఇంకేదో ర్యాప్ పాడాడు. వీళ్ళు నలుగురిలో ఎవడు బెస్ట్ అంటే ఎలా చెప్తారంటే, వాడు పాడిన పాట బట్టి చెప్తున్నారా, ఆ సింగర్ బట్టి చెప్తున్నామా మనం? వాళ్ళందరికీ ఒక్క పాట ఇచ్చి అది పాడి ఎవడు బాగా పాడాడంటే అప్పుడు మనం చెప్పగలం.
ఎవరు బాగా పాడతారు?
ఒక జడ్జి చెప్తే అప్పుడు కరెక్ట్ అవుతుంది. పారామీటర్స్ కరెక్ట్గా ఉంటాయి మెజర్ చేయడానికి. సో ఒకటే పాట కనుక నలుగురు పాడి లేదా 10 సార్లు పాడితే ఆ ప్రోగ్రామ్ ఎవడు చూడడు, టీఆర్పీలు ఉండవు.
Correct.
So they are forced to make them sing. So are they entertaining or are they judging the singer? ఇది first fundamental problem in reality shows. So బేసికల్గా ఇది ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్గా చూడండి. దాంట్లో ఆ రియాలిటీ షోని వాడు ఆ పేరు పెట్టడం, అదేదో నిజంగా రియల్గా అయిపోతుంది అనుకుని మనం ఫీల్ అయిపోవడం అనేది, first of all it is not relevant as a logic, it is not relevant. ఇంకా అక్కడ జరిగిన పర్సనల్ ఏమంటారు దాన్ని, ఇవి ఏవైతే ఒకరినొకరు అనుకోవడాలు ఇవన్నీ ఏవైతే జరిగాయో sir, for whatever reasons మనం పర్సనల్ కామెంట్స్ ఎప్పుడు కూడా ఎవరు చేయకూడదు, because personal comments are hurtful. So కొంతవరకు మనం కూడా we should be responsible.
Correct.
And మనం ఎంతవరకు ఇంకోళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఇప్పుడు నన్ను ఇంకో 10 సార్లు మీరు అడిగినా కూడా గులాబీ అప్పుడు నేను చుక్కలో చూపిస్తాను కానీ నేను లైన్ అయితే గీయను.
సో అలాగా మనం ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చాక ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
Correct.
ఎందుకంటే ఒక మౌంటైన్ మీద ఎక్కాక మిమ్మల్ని గుంజే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
కరెక్ట్.
సో ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా they should be very very careful before they pass any comment.
Careful.
అది best thing is no comment అంటారు. ఎందుకంటారు? అందుకే.
Correct.
So no comment, okay fine. So don't make it personal. తర్వాత ఇంకొకటి, అప్పుడప్పుడే ఇండస్ట్రీలోకి వస్తున్న వాళ్ళకి సపోజింగ్ వాళ్ళకి నువ్వు బాగా పాడావు అంటే కూడా వాళ్ళకి ఎక్సైట్మెంట్ ఉంటుంది, నువ్వు బాగా పాడలేదంటే కూడా వాళ్ళకి విపరీతం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది.
అంతే ఈక్వల్.
సో పాడుతా తీయగా అనే ప్రోగ్రామ్ ఫర్ ఎగ్జాంపుల్ మన బాలు గారిని చూసినప్పుడు ఆయన చాలా మర్యాదపూర్వకంగా చిన్నపిల్లలైనా కూడా వాళ్ళకి నువ్వు ఇలా పాడుంటే బాగుండేదమ్మా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన పాడతారు.
అవును.
Because he is a legendary singer, అది ఎక్కడ తప్పుపోయిందని చక్కగా పాడి మరీ చెప్తారు.
అవును.
సో ఆయన పాడి అక్కడ డెమాన్స్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి మనకు ఒక కంపారిజన్ స్కేల్ వస్తుంది. అప్పుడు ఆడియన్స్కి కూడా అర్థమవుతుంది, ఓహో ఇది ఇలా పాడుంటే బాగుండేదని. మరి మనం అలా పాడకుండా నువ్వు ఇలా పాడితే బాగుంటుందని చెప్పినప్పుడు ఆడియన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపారిజన్ ఉండదు. సో సింపతి ఎవరికి వెళ్తుంది? పార్టిసిపెంట్కి వెళ్తుంది.
అవును.
సో జడ్జి కరెక్ట్ అయినా కూడా పార్టిసిపెంట్నే మనం ఎంపతైజ్ చేయాలి అక్కడ సిచ్యువేషన్లో. సో ఇలాంటి ఎన్నో లాజిక్లు వస్తాయి మనకి. సో అందుకని ఇలాంటి కాంట్రవర్సీలు జరిగే అవకాశం ఉంది అలాంటి. సో అందుకనే ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి కాబట్టి యాజ్ జడ్జెస్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి వాళ్ళు.
అవును. అంటే బాగా లూజ్ టాక్ అన్నట్టు అయిపోయింది. తర్వాత మళ్ళీ సునీత ఏవో మళ్ళీ క్లారిఫికేషన్లు వీడియోలు అవన్నీ రిలీజ్ చేసింది కానీ but she was subjected to lot of criticism which she does not deserve in fact.
యాక్చువల్గా అంటే ఇండివిజువల్గా వాళ్ళు ఇన్నేళ్ల నుంచి ఎన్నో ప్రోగ్రాంలు వస్తున్నారు, ఇంతగా ఎప్పుడు జరిగిందో జరగలేదో మరి తెలియదు మనకి. అంటే how much of it comes out, how much of it doesn't come out and all that no one knows, మనకు తెలియదు కదా for us to even evaluate and talk about it.
No one knows.
But ఒక్కొక్కసారి అందరికీ టైం అనేది మంచి చెడు అనేది వస్తూ ఉంటుంది. ఆ టైంలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు అందరికీ వచ్చింది, అందరికీ తెద్దున ఒకరికే తెద్దున అందరికీ తెద్దున అన్న సామెతలాగా కీరవాణి గారు బదనాం అయిపోయారు, ఈ అమ్మాయి బదనాం అయిపోయింది.
అన్నెసెసరీ కదండి. ఏడాది అయింది వాళ్ళు చక్కగా ఇది కంట్రీకి ఎంత పెద్ద ఆనర్ తీసుకొచ్చి ఇప్పటిదాకా కంట్రీలో అట్లీస్ట్ మన తెలుగు రాష్ట్రానికి, మన ఇక్కడి నుంచి తెలుగు వాళ్ళకి ఎప్పుడు రాంది అలాంటిది.
ఆస్కార్లు తెలుగు ఇండియాలోనే తెలియదు కదా శశి.
అసలు నన్ను అడిగితే అంత పెద్ద ఆస్కర్లు వచ్చిన వాళ్ళు వెళ్ళి మళ్ళీ లోకల్ ప్రోగ్రామ్స్ ఎందుకు కూర్చుంటున్నారు? ఒక మాట చెప్తారు.
మంచి లాజిక్ ఇది.
సో ఎక్కడో చోట వాళ్ళు కూడా they should draw అంటే like yeah I mean and secondly sir it's a legendary program of Balu garu.
Balu garu.
So అక్కడ ఇంకా జాగ్రత్తగా ఉండాలి అందరూ.
ఆయన ఎంత వంగిపోయి లొంగిపోయేవారు కదా మాట్లాడేటప్పుడు.
చాలా
అండ్ ఆయన చెప్పడం ద్వారా సింగర్లు కూడా నేర్చుకున్నారు.
నాకు ఇప్పటికీ గుర్తుంది ఆయన నన్ను పిలిచినప్పుడు కూడా the way he used to talk about ఆ వచ్చిన జడ్జిల గురించి. అంటే అసలు అవసరం లేదండి, he's a ఆయన ఒక హిమాలయ పర్వతం, ముందు మనం అందరం ఎంతుంటాం.
లెజెండ్. ఎస్.
సో అవసరం లేదు. కానీ ఆ విధంగా ఆయన పాపం అది ఆ ప్రోగ్రామ్ని ఆయన it was like so close to his heart.
అవును, అది ఇంటింటి ప్రోగ్రామ్ అయిపోయింది కదా. ఆయనే చెప్పుకున్నారు కదా, నేను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కాదు, పాడుతా తీయగా బాలసుబ్రహ్మణ్యం, పిటి బాలసుబ్రహ్మణ్యం అని చెప్పుకున్నారు. So it must have been observed what you said, it is somewhere it missed the track, అంతే సింపుల్ గా.
కొంచెం ఒకసారి అవుతూ ఉంటాయి, ఎన్నో మిసాప్స్ అవుతుంటాయి.
కానీ ఇది మామూలు మిస్టేక్ కాదు, ఇది పెద్ద ఎక్స్ప్లోజన్ లాగా అయిపోయింది.
ఎక్స్ప్లోజన్ టు the participants. ఆ కొత్త కొత్తగా నేను అదే చెప్పే కదా, ఇప్పుడు ఆ స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ their లైఫ్లో వాళ్ళకి అలాంటివి జరిగితే కొంచెం వాళ్ళకి ఎంత కష్టమైంది అనేది కూడా మనం ఆలోచించాలి. సరే, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు సరే ఒక ఏడాది రెండేళ్లలో మెల్లగా things people forget or they get slowly forgotten. But వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్లో అలాంటివి ఓవర్కమ్ అవ్వాలంటే
చాలా కష్టం, చాలా డెలికేట్ హార్ట్స్.
అంటే అన్నెసెసరీ ఏమో అనిపిస్తుంటుంది ఒకసారి.
కరెక్ట్ కరెక్ట్.
అన్నెసెసరీ వాళ్ళు సూపర్బ్ సింగర్స్ కారా అనేది అవన్నీ పక్కన పెట్టేస్తే unnecessary pressure for them and their parents అని ఎందుకంటే.
అవును అవునండి. ఇక అది కీరవాణి గారు అన్నమాట చాలా పెద్ద రచ్చరచ్చ అయింది. ఇది ఇంటికి వచ్చి చాకరీ చేయడం అన్నమాట ఏదో అలాగా, అది ఊరికే చమత్కరించారు ఆయన. అంటే పూర్వం రోజుల్లో బాలుగారు
అంటే అంత స్పెసిఫిక్ ఇంటెన్షనల్ గా వాళ్ళు అన్నారని నేను అనుకోను.
లేదు.
ఏదో మనకి ఇప్పుడు ఏమంటే ఈ సోషల్ మీడియాలో వచ్చాక మనం మనకు కావాల్సినట్టుగా ఎడిట్ చేసుకుంటాం కదా.
అవును.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.